ఆయన ఉన్న చోట అమ్మవారు తిరుగుతుండేది. ఆయన పడుకుంటే గడప మీద కూర్చునేది. అనేక పర్యాయాలు అమ్మవారితో హాస్యం ఆడి వ్యాసుణ్ణి పిలిచి చెప్తాననేవారు. ఆయన అలా రాసిన పుస్తకాలు ఉన్నాయి ఇప్పటికీ. పలికింది తల్లి. ఎలా అంటే లోపల ఉపాసన. కంచి కామకోటి పీఠాధిపత్యం వహిన వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ రోజుల్లో ఒక మాట అనేవారు, ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు కంచి దాకా, అక్కడ రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారుగా అంటూ ఉండేవారు. ఆయన ఉన్న చోట అమ్మవారు తిరుగుతుండేది. ఆయన పడుకుంటే గడప మీద కూర్చునేది. అనేక పర్యాయాలు అమ్మవారితో హాస్యం ఆడి వ్యాసుణ్ణి పిలిచి చెప్తాననేవారు. ఆయన అలా రాసిన పుస్తకాలు ఉన్నాయి ఇప్పటికీ. పలికింది తల్లి. ఎలా అంటే లోపల ఉపాసన. లోపలి ఉపాసన మరాళీ మందగమన అని అనడానికి కారణం ఏమిటంటే, రాజన్ మత్తమరాళ మందగమనాం అనడానికి కారణం హంస నడక కలిగినది అని. హంస అంటే నిజంగా పక్షి ఎక్కడుందండి అని అడిగారు అనుకోండి, కొన్ని పౌరాణిక పక్షులు అంటారు, చకోరము ఇటువంటివి. ఆ హంస ఎక్కడుంది అంటే ఇదిగోనండి ఇక్కడుంది అని చూపించిన వాళ్ళు ఇప్పటివరకు ఎక్కడ కనపడలేదు. హంస అన్న మాటకు అర్థం ఏమిటంటే నిజానికి హకారము శివశక్తి, సకారము శక్తి. శక్తి అంటే అమ్మవారు, హకారము శివశక్తి. హకార సకారముల మధ్యలో బిందు స్వరూపం కలిసిందనుకోండి హంస, అది కదులుతూ ఉంటుంది. ఆ హంస ఎక్కడ కదులుతుందంటే షట్చక్రముల యందు కదులుతూ ఉంటుంది. అది యోగ రహస్యం. సరే, అదే ఒక పరిస్థితిలో చెప్పినప్పుడు బిందునాద కళా విధానేన అన్న మాట వాడుతూ ఉంటారు దానికి. ఆ తల్లి కదులుతుంది, ఆమె ఆయా చక్రముల యందు కదిలినప్పుడు జీవుడు ఒక్కొక్క స్థితిని పొందుతూ ఉంటాడు. అది హంస. అందుకే మీరు చూడండి, ఈ హ ఈ స ఈ రెండింటినీ కలిపి అమ్మవారిని అయ్యవారిని సంయోగంగా ప్రతిపాదన చేస్తారు. అందుకే సూక్తం దగ్గరికి వచ్చేటప్పటికీ శ్రీ సూక్తం అంటే అమ్మవారి పరంగా ఉన్నది హిరణ్యవర్ణాం హరిణీం అని మొదలవుతుంది హకారంతో. అయ్యవారి మీది సహస్రశీర్షా పురుష అని మొదలవుతుంది. ఈ హకార సకారముల మధ్యలో బిందుస్వరూపం ఉంటుంది. అప్పుడు హంస. ఈ హంస మరాళీ మందగమన, మెల్లగా నడుస్తుంది. దీని అర్థం ఏమిటంటే యథార్థమునకు ఉపాసనలో దాని అర్థం ఏమి అంటే, నువ్వు ఎంత ఉద్వేగంగా ఉండి చేస్తుంటావో అంతగా ఆమె నీకు పట్టుపడకుండా ఉంటుంది.
కామము క్రోధము ఈ రెండు అక్క చెల్లెళ్ళు. అందుకే రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. రాగమున్న చోట క్రోధం ఉంటుంది, క్రోధమున్న చోట రాగం ఉంటుంది. ఈ రెండు పాశములే. అయితే ఈ రెండు ఎక్కడుంటాయో అక్కడ ఉద్వేగం ఉంటుంది. ఎక్కడ ఉద్వేగం ఉన్నదో అక్కడ ఊపిరి ఎందు చురుకుతనం ఉంటుంది. చాలా వేగంగా ఊపిరి తీసి చాలా వేగంగా ఊపిరి వదిలిపెడతారు. ఎంత వేగంగా ఊపిరి తీసి ఎంత వేగంగా ఊపిరి వదిలిపెడుతున్నాడో ఉపాసనకి అంత దూరంగా ఉన్నాడని గుర్తు. ఆసనం అంటే కూర్చోవడం, ఉపాసన అంటే దగ్గరగా కూర్చోవడం. దగ్గరగా కూర్చునుట అన్న మాటకు అర్థం ఏంటంటే నువ్వు మనసుతో ఎంత పట్టుకుంటున్నావు, ఆమె కదలికలను ఎంత పట్టుకుంటున్నావు. ఆమె కదలికని పట్టుకున్నది నిజం అనుకోండి, మీకు పూజ యందు అన్ని ఉపచారములు జరగవు యథార్థానికి. ఏదో ఒక్క ఉపచారం చేసేటప్పుడు ఏమవుతుందంటే రోమాంచితమైపోయి కన్నుల వెంట ఆనంద భాష్పాలు కారుతూ రెండు చేతులు ఇలా చాపి అలా ఉండిపోతాడు. శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు. కదా కాళీ మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నీజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా అంటూను. కథా దత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం అంటారు. పాదయోహ పాద్యం సమర్పయామి అంటాం. అన్నప్పుడు ఏదో తమలపాకుతో ఇలా నీళ్లు తీసి ఇలా ఒకసారి అనేస్తాం. అది ఊపిరి వేగంగా ఉంది, పట్టుకోలేకపోయాడని గుర్తు. ఉపాసన అంటే నిజానికి అలా అమ్మవారి పాదాలు కడగాలి అని అనుకున్నాడు అనుకోండి, ఆమె రాజాధిరాజేశ్వరి, రాజాధిరాజేశ్వరి అయినటువంటి తల్లి కాబట్టి ఆవిడ నిజానికి రెండు పాదములు కింద పెట్టి కూర్చోదు. ఆవిడ ఒక పాదాన్ని పాదపీఠం మీద పెట్టి ఒక పాదాన్ని ఎత్తి రెండవ తడ మీద వేసి కూర్చుంటుంది. అలా కూర్చున్నప్పుడు నిజానికి పాదములు కడగాలని మీరు అనుకున్నారనుకోండి, ఆమె అనుమతి ఇచ్చి రెండో పాదం కిందకి దింపాలి. అందుకే ఏకన్యంచనతిక్షమం మమ పరంచ ఆకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికలంకారుణ్యకూలంకష స్ఫారాపాంగతరంగమంభమధురం ముగ్ధం ముఖం బిభ్రతి. అమ్మా, నా కోసం రెండవ కాలు కూడా విడిచిపెట్టమ్మా అంటే ఆ తల్లి ప్రేమతో రెండో కాలు తీసి కిందకి దింపుతున్నప్పుడు ఆ కాలుకున్న మంజీరముల సవ్వడి వినపడుతుంది. అది ఎవడు వినగలడో, ఎవడు అలా పూజ చెయ్యగలడో వాడికి వినపడుతుంది. అందుకే ఎప్పుడూ కూడా పూజ చూసే ప్రయత్నం చేయకండి అంటారు.
ఎందుకంటే నిజంగా పూజ చే చేసేటటువంటి దక్షత ఉన్నవాడి పూజ చూశారనుకోండి, అది ఒక పిచ్చివాడి పూజలో ఉంటుంది. ఏ ఆయన పూజ రాదనమాట అండి. ఇన్నాళ్ళు మనం ఏదో ఆయన పెద్ద పూజ దురంధరుడు అనుకున్నాం. నిజంగా ఆయన పూజ చేసి చూస్తే మనం చేసే పూజలో వెయ్యో వంతు చేయడైనా పాపం ఆయనకి ఏం రాదండి అలా చేస్తున్నాడు అనుకుంటాం. కానీ ఆయనే నిజమైన పూజ చేస్తాడు. ఎందుకో తెలుసా? పాదయోహ పాద్యం సమర్పయామి అంటే అయిపోయింది ఆయన పూజ. ఎందుకంటే ఆయనకి ఆ రెండో పాదం కనపడుతుంది. ఆయన మనసుతో బంగారు పళ్ళెం పెడతాడు. ఆయన ధర్మపత్ని వచ్చి మల్లెలు, జాజులు, సంపంగిలు అన్నీ అందంగా పళ్ళెంలో సర్దుతుంది. అప్పుడు అమ్మవారిని ప్రార్థన చేస్తే రెండు పాదములు ఎత్తి ఆ పువ్వుల పళ్ళెంలో పెడుతుంది. ధర్మపత్ని బంగారు కలశంతో నీళ్లు పోస్తుంది. ఈయన కుడి చేత్తో అమ్మవారి పాదాలు కడుగుతూ ఆ చీర కొంగు పైకెత్తి పట్టుకుని ఆ మంజీరం కొంచెం పైకెత్తి అమ్మవారి కాళ్ళు కడుగుతాడు. ఆవిడ కాళ్ళకి పాదములకు అలంకారం చేయబడినటువంటి లత్తుక ఆ నీళ్లల్లో కడిగి, మనం సువాసిని పూజ చేసినప్పుడు నీళ్లు ఎర్రగా ఉంటాయే, అటువంటి ఎర్రటి నీళ్లు తయారవుతాయి. ఆవిడ పాదములకు సహజ సుగంధం ఉంటుంది. ఆవిడ ఒళ్ళంతా సుగంధభరితం. ఆ సహజ సుగంధభరితమైన పాదములను కడిగినప్పుడు ఆ లత్తుకతో కరిగినటువంటి ఎర్రటి నీళ్లున్నాయే, అవి సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసిన లాలాజనంతో సమానం. ఆ తీర్థాన్ని ఒక్క ఉద్ధరణుడు ఇలా పుచ్చుకున్నవాడు ఉంటాడే, వాడికి వచ్చే సరస్వతీ కటాక్షం అనన్య సామాన్యం. కదా కాళీమాత కథయ కలితాలక్తకరసం, ఎప్పుడమ్మా నేను అలా పుచ్చుకుంటాను అన్నారు శంకరుడు. కదా అని మొదలెట్టారు శ్లోకం. అంటే అసలు మనసు అలా నిలబడి చూడగలిగితే తప్ప ఆ ఉపాసన సిద్ధించదు.